రైతులకు సరిపడా యూరియా అందుబాటులో ఉందని లక్షెట్టిపేట మాజీ మున్సిపల్ ఫ్లోర్ లీడర్ చెల్లు నాగభూషణం, మండల కాంగ్రెస్ అధ్యక్షులు పెంగలి రమేష్, పట్టణ అధ్యక్షులు ఆరిఫ్, కాంగ్రెస్ నాయకులు గడ్డం త్రిమూర్తులు పేర్కొన్నారు. బుధవారం లక్షెట్టిపేట విశ్రాంత భవన ఆవరణలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, రైతులకు యూరియా అందడం లేదని బీజేపీ పార్టీ, టీఆర్ఎస్ పార్టీలు అసత్య ఆరోపణలు చేయడం తగదని వారు పేర్కొన్నారు. లక్షెట్టిపేట, దండేపల్లి, హాజీపూర్ మండలాలకు సరిపడా యూరియా ఇక్కడ అందుబాటులో ఉందని, రైతులకు ఎక్కడా యూరియా అందడం లేదని దాఖలాలు లేవని పేర్కొన్నారు. 2 రోజుల్లో లక్షెట్టిపేట, దండేపల్లి, హాజీపూర్ మండలాలకు 8,800 యూరియా బస్తాలు అందుబాటులోకి వస్తాయని, సరిపడ యూరియా నిల్వలు ఉంచుతున్నామని ఆయన అన్నారు. మళ్లీ రెండో విడత యూరియా బస్తాలను తెప్పిస్తామని, రైతులకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటామని పేర్కొన్నారు. యూరియా అందడం లేదని బీఆర్ఎస్, బీజేపీ పార్టీల నాయకులు అసత్య ఆరోపణలు మానుకోవాలని వారు ఆరోపించారు. ఈ పాత్రికేయ సమావేశంలో లక్షెట్టిపేట కాంగ్రెస్ మండల అధ్యక్షుడు పెంగలి రమేష్, పట్టణ అధ్యక్షుడు ఆరిఫ్, మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రేమ్చంద్, కాంగ్రెస్ జిల్లా ఉపాధ్యక్షుడు చింతా అశోక్, కాంగ్రెస్ మాజీ ఫ్లోర్ లీడర్ చెల్లి నాగభూషణం, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు నలిమెల రాజు మరియు హాజీపూర్, లక్షెట్టిపేట, దండేపల్లి మండల కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
400 టన్నులు వస్తుంది. 88,400 టన్నులు అంటే 8,800 బస్తాలు ఫస్ట్ కోట వస్తుంది. 8,800 బస్తాలు అంటే దాన్ని దండపల్లికి 4,000, 3,000 లక్షపేటకు, 1,200, 1,300 హాజీపూర్కు, 500, 500, 300 ఎంత అవసరం ఉంటుంది వాడికి. మంచిర్యాల నష్టం చాలా తక్కువ ఉన్నది. ఇది ఫస్ట్ ఫేజ్. మీకు 9 నుంచి 10 తారీఖు లోపల ఆల్మోస్ట్ మనకు వచ్చే బస్తాలన్నీ వస్తాయి. డైలీ బేసిస్ వస్తాయి. నేను ఇక్కడికైనా మానిటర్ చేస్తున్నా. నిన్న మంత్రితోటి ఇక్కడ ప్రిన్సిపల్ సెక్రటరీతో గొడవ కూడా చేస్తే అవి ఇచ్చింది. ఇప్పుడు 700 వస్తే మనకు 300-400 ఇస్తుంది. ఎవ్రీ డైలీ ప్రతిరోజు వస్తుంది. మనకు 10 తారీఖు లోపల దాదాపు మన 72,000 బస్తాలు అయిపోతాయి. ఇంకేమైనా మిగిలితే ఇంకో 2-3 రోజులు అంతే, అంతకంటే ఎక్కువ అయితే పట్టదు. ఒక్క ఎరువుల ద్వారా ఎరువులు తక్కువైనాయని చెప్పి ఒక్క ఎకరం పైన నాది బాధ్యత. వాస్తవం.
జై పిఎస్ఆర్.
వాళ్ళ లెక్క. హలో, వాళ్ళది బాధ్యత, నాది బాధ్యత. ఒక్క ఎకరం భూమి కూడా ఎరువులు లేక పంటకు నష్టం జరిగిందనే పరిస్థితి నేను తెచ్చుకోను. నేను మాటిస్తున్నా, రైతు సోదరులు ఎవ్వరు కూడా ఈ లైన్లు వీళ్ళొద్దు. మీకు తెచ్చి చెప్తాం. మీకు ఊళ్ళు ఎక్కడ ఊళ్ళో అక్కడ అవసరం పెడతాం, ఎక్కడ అక్కడ చేస్తాం. కానీ మీరు ఇబ్బంది పడకండి. ఇబ్బంది పడి ఇప్పటిదాకా మన కాన్స్టిట్యూన్సీ మంచిర్యాల కాన్స్టిట్యూన్సీ చరిత్ర ఇప్పటిదాకా దేనికి ఇబ్బంది పడలేదు, దేనికి కూడా ఇబ్బంది పడనియ్య. పక్కా మీకు చెప్తున్నా, మీకు వస్తాయి. మీకు ఆల్రెడీ ఇప్పుడు ఇక్కడికి అయిపోయిన తర్వాత, ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత ఒక 10 మంది, 10-12 మంది ముఖ్య నాయకులు వండి కలెక్టర్ కూడా చెప్పినా కలెక్టర్ కూడా ఆయన కూడా చెప్తారు అన్నమాట.
ఆల్రెడీ నేను మంత్రి గారితో మాట్లాడినా, నుంచి ప్రెసిడెంట్ సెక్రటరీతో మాట్లాడినా, ఢిల్లీ కూడా మాట్లాడినా, ప్యాక్ వస్తుంది. రేపు సాయంత్రం వరకు వస్తుందా, మరి ఎల్లుండి పొద్దున వస్తుంది. ఫస్ట్ బ్యాచ్ వస్తుంది. డైలీ అక్కడ నుంచి డైలీ వస్తుంది మీకు. 9 నుంచి 10 తారీఖు లోపల మీ కోటా మొత్తం వస్తుంది. ఇంకేమన్నా కొంచెం ఏమైనా మిగిలితే ఆ 2-3 రోజులు వస్తుంది. వీళ్ళకు సెక్రటరీ ప్రిన్సిపల్ గారితో మాట్లాడినప్పుడు ఏంటంటే ఆయన కూడా 9 తారీఖు 10 తారీఖు దాటితే ఇది కాకుండా కొంత కుషన్ ఉంటుంది. ఆ కుషన్లకి వెళ్ళి కూడా మనం తక్కువ పడితే ఎక్కువ కావాలంటే ఇస్తాను. ఇది ఎరువులకు సంబంధించింది. రైతు సోదరులందరికీ చెప్పండి, సిటీ కేబుల్ వేయండి. ఎవ్వరు ఎక్కడ ప్యానిక్ అవసరం లేదు, ఎవరు కూడా ఇబ్బంది పడవసరం లేదు, భయపడవసరం లేదు. నేనున్నాను రోజులు ఇంకా 15 20 ఎన్ని ఏళ్ళు ఉన్నా కూడా వాళ్ళకు ఈ రైతులకు ఏ రకమైన సమస్య అని చెప్పి ఎవరు కూడా చెప్తాను నేను. దానికి కట్టుబడి ఉన్నాను. ఇంకా రెండోది కొంచెం పెద్ద మనిషి మీద మాట్లాడినట్టు ఆ పెద్ద మనిషి 20 ఏళ్ళు ఎమ్మెల్యే ఉన్నాడు, ఎట్లా చెప్తారో నాకు తెలియకపోతే నేను నాకు ఇవాళ బాధ అనిపిస్తుంది. 20 ఏళ్ళు ఈ ఎమ్మెల్యే భరించాను. వరద నష్టం పంట నష్టం ఎప్పుడైనా కూడా నీళ్ళు ఉన్నప్పుడు చేయరు, నీళ్ళు ఉన్నప్పుడు చేస్తే అంచనా రాదు. మొత్తం ఎండిపోయిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం తరఫున వస్తారు. రాష్ట్ర ప్రభుత్వం తరఫున అంటే అక్కడ లోకల్ జిల్లా వాళ్ళు ఫస్ట్ రిపోర్ట్ పంపిస్తారు. రిపోర్ట్ పంపించాక చెక్ చేసుకొని ఒక వారం నుంచి 10 రోజుల లోపల రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మనుషులు కూడా వస్తారు. ఇదంతా ఇది ఆయన అనుకున్నట్టు 2 రోజులు అయ్యే ప్రాసెస్ కాదు. మన దీనికి కొంచెం సమయం పడుతుంది. మొత్తం ఎండాలి, ఆడ వానలు కొట్టకుండా అయినప్పుడు వాళ్ళు అక్కడ డిస్టిక్ వాళ్ళు అసెస్ చేసి జిల్లా అధికారం మొత్తం అసెస్ చేసి ఎంత పోయింది, ఎవరిది పేరు లిస్ట్ వైజ్ నేమ్ వైజ్ రావాలి, ఎవరిది ఎన్ని ఎకరాలు నష్టపోయింది, పంట నష్టం ఏం జరిగింది, ఇక్కడ పంటతో పాటు ఏమన్నా మంటలు పోసినాయా, ఏమన్నా గంటలు పడ్డాయా, ఇవన్నీ చూసి చేస్తారు. వాళ్ళు చేసి రిపోర్ట్ పంపించినాక ఇది అర్జెంట్ బేసిస్ అవుతుంది. కొన్ని 4-5 రోజుల లోపల ఇక్కడ హైదరాబాద్ చూసుకొని హైదరాబాద్ వాళ్ళు ఢిల్లీలో మెసేజ్ చేస్తే ఢిల్లీలో కూడా వస్తుంది. ఎందుకంటే దీంట్లో ఎంతో కొంత సరిగా మా దయాదక్షిణాలు వాళ్ళు ఎంత ఇస్తారు కానీ సెంట్రల్ కూడా కొంత తీయాల్సి వస్తుంది, రెండు కలిసి వస్తుంది. ఒక్కటి పక్కా చెప్పగలుగుతారు, వాళ్ళకు అక్టోబర్ ఎండింగ్లో కూడా డబ్బులు ఇప్పించే బాధ్యత నాది. పంట నష్టం పోయింది. 20 సంవత్సరాల ఎమ్మెల్యే చేసినానికి ఈ పద్ధతి కూడా తెలియకపోతే నేను చెప్పాలి చెప్పండి. ఆడిపోయి నిలబడి ఈడిపోయి నిలబడి ఈడ పోటు తీసి ఆడ పోటు తీసి ఏడ 20 ఏళ్ళు ఏం పీకిండ్రు? ఇంకా 10 కిలోలు బస్తాకు దొరికితే కిలోమీటర్లు దొరికితే ఏం పీకినప్పుడు కూడా తెలియదా? మీ డిసిఎంఎస్ వాళ్ళు మొత్తం ఇక్కడ దగ్గర సొసైటీలో మొత్తం దోసుకోవడం మీకు తెలియదా? అప్పుడు ఎడవన్నా నువ్వు ఇప్పుడు వచ్చేది ప్రెస్ మీట్ పెట్టి పుట్ట తలకాయ ఊపకుండా చేస్తే కాదు, వాస్తవం తెలుసుకొని మాట్లాడండి. ఇప్పటికే నేను జనాలు చీకొడతారు, ఆ పరిస్థితి ఇంకా తెచ్చుకోకండి. ఇలా మరొకసారి నేను స్పష్టంగా చెప్తున్నా, పంట నష్టం కానివ్వండి, ఎరువులు కానివ్వండి, ఇవన్నీ మాదే బాధ్యత. నన్ను ఎమ్మెల్యే గెలిపించింది కాబట్టి ఈ 1.5 20 నెలల్లో ప్రతి చేసిన ఇది కూడా చేస్తాను.
మీరెక్క ప్రెస్లో మీటింగ్ పెట్టి లేకపోతే మైకులు పట్టుకొని దంచి పోయే పరిస్థితి కాదు. వాస్తవానికి దగ్గర మాట్లాడితే వాస్తవం చేసేది చెప్తాను, కాకపోతే నాతో కాదని చెప్తాను. మీ లెక్క రోజుకో మాట పూటకో మాట పట్టుకున్నంత కాదు, అన్ని స్పష్టంగా చెప్తున్నా. ఎరువుల గురించి మాత్రం రైతులకు పదే పదే చేతులెత్తి మొక్కి చెప్తున్నా, మీరు ఎవ్వరు కూడా ఎక్కడ ఎక్కడ కూడా ఇబ్బంది పడకండి. ఇవాళ ఇప్పుడు ఉన్నది మీకు రేపు రేపు ఎల్లుండి వస్తుంది, మళ్ళీ రోజు వస్తుంది. మీరు జాగ్రత్త చూసుకోండి, అంతే తప్పితే మిగతా ఏం లేదు. మనకు రావాల్సిన కోట ఖచ్చితంగా వస్తుంది. ఇక్కడ 72,000 బస్తాలు రావాలి, అలాగే 8,800 బస్తాలు రేపు నైట్ లేకపోతే రేపు పొద్దున వస్తుంది. ఇక డైలీ బేస్లో డైలీ 10,000, 8,000, 9,000 వస్తూ ఉంటుంది. ఇక వచ్చిన దాంట్లో కూడా చెప్తున్నాను నేను, 4,000 దండపల్లి వాళ్ళకు, 3,000 లక్షపేట వాళ్ళకు, 1,200, 1,500 హాజీపూర్ వాళ్ళకు, ఒక 300 నుంచి 400 నస్పూర్ మధ్య 8,800 ఇది డిస్ట్రిబ్యూషన్. మిగిలింది కూడా ఎట్లా వస్తుందో దాన్ని బట్టి ఏ మండలం ఎక్కువ తక్కువ చూసుకోవాలి. నాకు కొత్త మండలం లెక్క ఉన్నది, గ్రామం లెక్క కూడా ఉన్నది. ఆ 3-4 రోజుల నుంచి అన్ని మొత్తం డీటెయిల్స్ తెప్పించుకున్నాం, ఇదే జరుగుతుంది. తర్వాత త్రిమూర్తి రమేష్
సార్.
ఇది అయిపోయి భోజనం చేసుకొని మీరు వెళ్ళండి కలెక్టర్ దగ్గర.
సార్.
లక్షెట్టిపేట మండలానికి 985 మెట్రిక్ టన్నులు సప్లై చేయడం జరిగింది. హాజీపూర్ మండలానికి కూడా 450 మెట్రిక్ టన్నుల యూరియా సప్లై చేయడం జరిగింది. అదేవిధంగా ఈ పూర్తి స్థాయి ఇంకా పంట మధ్య సమయంలోనే పంట ఉంది, పుట్ట దశలకు రాబోతుంది వరి పంట కానీ పత్తి పంట కానీ. మరి అటువంటి టైంలో ఇంకా కొద్దిగా కొన్ని మెట్రిక్ టన్నుల యూరియా సప్లై చేయాల్సిన అవసరం ఉంది. ఆ అవసరాన్ని ప్రేమ్ సాగర్ రావు గారు ముందుగానే గుర్తించి వ్యవసాయ అధికారులతో మాట్లాడి రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఎలాంటి కొరత లేకుండా యూరియా సప్లై చేయించే బాధ్యత నాదని చెప్పేసి వారు రైతులతో కూడా మాట్లాడడం జరిగింది. ఇప్పుడు జరగబోయే ఈ పూర్తి సీజన్ అయిపోయేసరికి ప్రతి ఎకరాకు, ప్రతి గుంటకు ఏ విధంగానైతే తన కంకణం కట్టుకుని ఎల్లంపల్లి నీళ్లను 13 టీఎంసీల నీళ్లుండగా కూడా ఈ నియోజకవర్గ ప్రజల కోసం తన కొట్లాడి అసెంబ్లీ వేదికగా గలం విప్పి ఈ రైతాంగానికి సాగునీరు అందించి ఆదుకున్నాడో, అదే విధంగా ఈ రోజు యూరియా కొరత విషయంలో కూడా తన ఎంత పోరాటానికైనా సిద్ధమని ఈ యొక్క నియోజకవర్గ రైతాంగానికి యూరియా అందించే జిమ్మదారు నాదని చెప్పేసి ప్రేమ్ సాగర్ రావు గారు తన ఖచ్చితంగా మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి రైతు సోదరులారా, గతంలో ఏదైతే
టీఆర్ఎస్ నాయకులు కానీ చెప్పిన ఆరోపణలు అదంతా అబద్ధము. ఏదైతే మన ప్రేమ్ సాగర్ రావు గారు కొద్దిగా అనారోగ్య కారణంగా కాలు మంచిగా లేక ఇప్పుడు మంచిగానే మంచిగా అయింది. మరి వారు ఖచ్చితంగా చేసే విధంగా యూరియా కోసం ఖచ్చితంగా చేసి మాట్లాడుతున్నాం చేయడం. మరి ఇక్కడికి వచ్చిన కాంగ్రెస్ కార్యకర్తలకు మరి ఎలక్ట్రిక్ మీడియాకు అందరికీ ఒక నమస్కారం తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
త్రిమూర్తి చెప్పినట్టుగా ఈరోజు
ఏదైతే యుద్ధ వాతావరణం ఉండడం వల్ల చైనా నుంచి రావాల్సినటువంటి యూరియా రాకపోవడం వలన మనకు అందాల్సినంత యూరియా రాలేదని కేంద్ర ప్రభుత్వమే వారి ఎంపీ అయినటువంటి రఘునందన్ రావు గారు మొన్న మరి ప్రెస్ మీట్లో చెప్పి ప్రజలందరూ చూశారు. మరి అటువంటి సందర్భం ఈరోజు టీఆర్ఎస్ చెప్తున్నటువంటి మాటలు నమ్మకండి. వారి ప్రభుత్వంలో కూడా ఇలానే జరిగింది. అంతేగాని కావాలని మీరు ధర్నాలకు దానికి పోవద్దని కూడా వారు పిలిపించారు. మరి ప్రజలంతా చూశారు దాన్ని. దయచేసి టీఆర్ఎస్ నాయకులు చెప్తున్నటువంటి మాటలు నమ్మకుండా, మరి వారు చేస్తున్నటువంటి అవాస్తవమైనటువంటి ఆరోపణలు నమ్మకుండా రైతు సోదరులు గమనించండి. మన నియోజకవర్గంలో నీటికి కానీ, మరి యూరియాకు కానీ, మందులకు కానీ దేనికి రైతాంగానికి కష్టం కాకుండా కాపాడే మన నాయకుడు ప్రేమ్ సాగర్ ఉన్నంత కాలం ఈ నియోజకవర్గంలో రైతులకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. వారు మాట తిప్పకుండా ఏదైతే 13 టీఎంసీలు నీరున్నప్పుడే అసెంబ్లీలో యుద్ధం చేసి మనందరికీ నీరిచ్చి రైతులను ఆదుకున్నటువంటి ఘనుడు మన ప్రేమ్ సాగర్ రావు గారు. మరి అటువంటి నాయకుడు ఉన్నంతసేపు రైతు సోదరులారా మీరు ఎలాంటి భయపడకండి. మరి వారు మీకు అండగా ఉంటారు. మీకు అందాల్సినంత యూరియా మీకు మీ ఇంటికి వచ్చే విధంగా ఏర్పాటు చేసే నాయకుడు ఉన్నారు. కాబట్టి దయచేసి నిరాధారమైనటువంటి మాటలు నమ్మకుండా మరి రాబోయే ఎన్నికల్లో మరి లబ్ధి పొందాలనే ఉద్దేశంతో కూడా ఈ టీఆర్ఎస్ బీజేపీలు నాటకమాడుతున్నాయి. కాబట్టి దయచేసి వాటిని నమ్మకుండా మా ప్రేమ్ సాగర్ రావు గారు త్వరలోనే శస్త్రచికిత్స అయింది, బాగైండు, త్వరలోనే ప్రజల మధ్యకు రాబోతున్నాడు. కాబట్టి దయచేసి మరి ఎలాంటి కలబొల్లి మాటలు నమ్మకుండా మరి మా.